Hi friends, welcome to my channel. Payal Rajput ప్రధాన పాత్రలో తెరకెక్కిన లేటెస్ట్ మూవీ రక్షణ. పెద్దగా చప్పుడు లేకుండా ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ చిత్రం మరి ప్రేక్షకులను ఈ సినిమా ఎంతవరకు ఆకట్టుకుందో ఇప్పుడైతే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కానీ మా ఛానల్ని మొదటిసారిగానే చూస్తుంటే దయచేసి తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఒక లైక్ చేసి మన ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం దీనికి రక్షణ కథ అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. Kiran, Priya best friends. Priya studies complete చేసి మంచి ఉద్యోగం సంపాదిస్తుంది. మరోపక్క కిరణ్ కూడా పోలీస్ ఉద్యోగం సంపాదిస్తుంది. దీంతో ఆమె కుటుంబం, కిరణ్ కుటుంబం సంతోషంతో సంబరాలు చేసుకుంటూ ఉంటారు. ఇలాంటి టైంలో ఓ రోజు ప్రియా సూసైడ్ చేసుకొని చనిపోతుంది. దీంతో కిరణ్ షాక్కి గురవుతుంది. కొన్నాళ్ళు తర్వాత కిరణ్ ఏసీపీ అవుతుంది. ఆ తరువాత కూడా కొంతమంది అమ్మాయిలు ఏదో ఒక రకంగా చనిపోతూ ఉంటారు. ఓ అమ్మాయి కార్ యాక్సిడెంట్లో చనిపోతుంది. ఇంకొంతమంది అమ్మాయిలు ప్రమాదవశాత్తు చనిపోతారు. కానీ వీటన్నిటి వెనుక ఎవరో ఉన్నారనేది కిరణ్ అనుమానం. అదే టైంలో Kiran photo, phone number call girl వెబ్సైట్లో ఉంటాయి. ఈ వెబ్సైట్ చేసింది అరుణ్ అనేది కిరణ్ అనుమానం. దీంతో అతనిపై ఫోకస్ పెడుతుంది. పైగా అతను కూడా అజ్ఞాతంలోకి వెళ్ళిపోతాడు. ఈ క్రమంలో అతని ఆచూకీ తెలుసుకొని నిర్మాణ దశలో ఉన్న ఓ బిల్డింగ్ వద్దకి వెళుతుంది కిరణ్. అయితే అప్పుడు అతను పై అంతస్తు నుండి అరుణ్ కింద పడి చనిపోతాడు. కిరణ్ వల్లే అతను సూసైడ్ చేసుకున్నాడు అని ఆమెను సస్పెండ్ చేస్తారు అధికారులు. మరి ఈ కేసును ఆమె ఎలా సవాల్ చేసింది, అసలు ఈ హత్యలు చేసింది ఎవరు అనేదే మిగిలిన కథ. ఈ సినిమా విశ్లేషణకు వస్తే పోలీస్ ఇన్వెస్టిగేటివ్ థ్రిల్లర్స్ ఇష్టపడేవారు పెద్దగా అంచనాలు పెట్టుకోకుండా వెళ్తే రక్షణ పర్వాలేదు అనిపించే సినిమా అని అయితే చెప్పుకోవాలి.